నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Swift Dzire type three vehicle sir. ఇది రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పంతొమ్మిది ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష నలభై ఏడు వేల చిల్లర రీడింగ్ ఉంది సార్. బండికి నాలుగు నాలుగు టైర్లు వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్నీ దాదాపు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది సార్. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఒక ఫెండర్ లైన్ కవర్ ఉన్న బంపర్లు అయితే కంప్లీట్ పెయింట్ అయి ఉన్నాయి. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ మైనస్ ఉన్నది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి డ్యామేజ్ ఉంది సార్. కస్టమర్ మనం మాట్లాడుకున్న దాన్ని బట్టి అయితే కొత్తది వేసిస్తా అంటున్నారు. Maruti Swift Dzire V D I sir. ఇది వన్ ఫార్టీ సెవెన్ తిరిగింది. Two thousand nineteen manufacturing, nineteen registration వెహికలే. బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లు ఉన్నాయి. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. ఒక లక్ష నలభై ఏడు వేల మూడు వందల పన్నెండు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. నార్మల్ ఏసీ ఉంటుంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది. సీట్ కవర్లు కూడా డ్యామేజ్ లేవు సార్, నీట్గానే ఉన్నాయి. Maruti Swift Dzire V D I type three vehicle. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఈ ఈ ఫెండర్ లైన్ కవర్ మాత్రం ఆల్రెడీ డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. అంటే పీస్ అయితే రిప్లేస్ కాలేదు కానీ డెంటింగ్ పెయింటింగ్ అయితే అయింది. ఈ బంపర్ కూడా ఒక టూ త్రీ స్క్రూలు పడ్డాయి. డెంటింగ్ పెయింటింగ్ ఉంది అది కూడా. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. Maruti Swift Dzire type three vehicle sir. ఇది దాదాపు లీటర్కి అయితే, డీజిల్ బండి, లీటర్కి అయితే ట్వంటీ టూ వరకు అయితే మైలేజ్ ఇస్తుంది. ఇక స్టెప్నీ అయితే థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది. లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా దాదాపు ఫోర్ ల్యాక్స్ వరకు అయితే లోన్ వస్తుంది సార్. డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. ఇగో ఈ డిక్కీకి అయితే చిన్నగా ఇక్కడ డ్యామేజ్ ఉంది సార్. మేజర్ డ్యామేజ్ కాదు, చిన్న డ్యామేజ్. మీరు దగ్గరకు వచ్చి చూస్తే కనబడుతుంది. Maruti Swift Dzire type three vehicle sir. లీ డీజిల్ బండి, లీటర్కి అయితే ట్వంటీ టూ వరకు అయితే మైలేజ్ ఇస్తుంది. నాలుగు నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. చిన్న చిన్న గీతలు తప్ప బండికి అయితే ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినలే ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్కి అయితే చిన్న ఇది ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న గీతలు ఉంటే టచ్అప్ అయితే అయింది సార్ బండి. ఏ పీస్ అయితే రిప్లేస్ లేదు. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి కూడా మైనస్ ఉంది. ఫ్రంట్ బంపర్ ఒకటి పెయింట్ అయి ఉంది. లెఫ్ట్ సైడ్ ఒక ఫెండర్ కవర్ కూడా డ్యామేజ్ అయితే అదైంది సార్, రిపేర్ అయింది.
ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు కొత్త బ్యాటరీ ఉంది. ఇక బానట్ కూడా ఒరిజినల్ ఉంది. బానట్ కూడా చిన్న డ్యామేజ్ ఉంది సార్ ఇది. మేజర్గా అయితే ఏ పీస్ రిప్లేస్ లేదు సార్. ఏబిఎస్ బ్రేక్ ఉంది బండికి. Two thousand nineteen manufacturing, nineteen registration vehicle ఇది. Maruti Swift Dzire type three vehicle sir ఇది. Two thousand nineteen seventh month manufacturing ఉంది. ఆ, పదో నెల రిజిస్ట్రేషన్. ఒక లక్ష నలభై ఏడు వేల చిల్లర రీడింగ్ ఉంది సార్. బండి కంప్లీట్ ఒరిజినలే. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రిప్లేస్ ఉంది సార్. మనం మాట్లాడుకున్న దాన్ని బట్టి కస్టమర్ అయితే కొత్తది వేపిస్తా అంటున్నారు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నాడు sir. Two thousand nineteen manufacturing, nineteen registration vehicle. Customer price వచ్చేసి సిక్స్ ల్యాక్ నైంటీ థౌసండ్ చెప్తున్నాడు. ఒక లక్ష నలభై ఏడు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా కావాలంటే nine double eight five nine eight five one five call చేయండి సార్. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. దాదాపు ఫోర్ ల్యాక్స్ వరకు అయితే లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు పైన మా ముగ్గురు అన్న నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. లేదా డైరెక్ట్ మా లొకేషన్లో వెహికల్ ఉంది, డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. Thank you.